అందరికీ హాయ్ అండి, నమస్కారం. నేనైతే ఈరోజు రాయలసీమలోనే అతిపెద్ద జాతర అయిన శ్రీ తాతాయిగుంట తిరుపతి గంగమ్మ జాతరకైతే నేను వచ్చాను. సో నేను 3 ఇయర్స్ నుంచి తిరుపతి గంగమ్మ జాతరకైతే వస్తూనే ఉంటాను. యాక్చువల్లీ మాది తిరుపతి డిస్టిక్ వెంకటగిరి కనుక నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు రాలేదు. అప్పుడప్పుడు వెళ్దాము అనుకున్నాను కానీ ఎప్పుడు వెళ్ళలేకపోయేదాన్ని. సో ఒక్కసారిగా మంచిగా దండం పెట్టుకొని మొక్కున్నాను, మొక్కు కూడా తీరింది. ఒకసారి వచ్చాను, మళ్ళీ సెకండ్ టైం వచ్చాను, మళ్ళీ ఇప్పుడు నేను వచ్చాను థర్డ్ టైము. చాలా అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై తిరుపతిలో గ్రామశక్తిగా వెలిసింది. యాక్చువల్లీ ఏంటంటే తిరుపతి గంగమ్మ జాతర ఎందుకు చేస్తున్నారు అంటే, ఒకప్పట్లో రాజులున్న కాలంలో పాలెగాళ్ళు అని ఉంటారు కదా, ఆ పాలెగాళ్ళు ఈ తిరుపతిని పాలించేవాడు. వాడు ప్రజలందరినీ కూడా చిత్రహింసలు పెట్టేవాళ్ళు, పన్నులు లేకపోతే అది ఇది పనులు చాలా అంటే చాలా చిత్రహింసలు పెట్టేవాడు. అందులోనూ ఎక్కువగా ఆడవాళ్ళు ఉన్నారంటే ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం, పాడు చేయడం, ప్రతి ఒక్క అమ్మాయిని కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా అలా పాడు చేస్తూ ఉంటే ప్రజలు చాలా వరకు ఇబ్బందులు పడేవాళ్ళు. సో అయితే ఈ గంగమ్మ తల్లి అప్పుడు ఉండే ఆమెను కూడా ఇట్లా చేయాలని చెప్పి వాడు ఉద్దేశంతో ఊర్లో తిరుగుతూ ఉండేవాడు. ఎవరు ఇంత అందమైన అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి వాళ్ళ భటులతో తెలుసుకొని పలాని గంగమ్మ, ఆమె గంగ ఆమె పేరు, సో ఆమెని టార్గెట్ చేసి తిరుగుతూ ఉండేవాడు. సో ఇలా చేస్తావా అని చెప్పి ఆమె ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషం వేసుకొని ఆ పాలేగాడిని నరికేసింది, మొత్తానికి చంపేసింది. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషం అంటే అమ్మాయి వేషం, లేకపోతే రాజు వేషం, భటుల వేషం, పలు రకాలైనటువంటి వేషాలు వేసుకొని వాణ్ణి మొత్తానికి చంపేసింది. ఆ చంపేసిన రోజున అతి పెద్ద జాతరగా శ్రీ తాతాయిగుంట గంగమ్మ తల్లి జాతరగా చేస్తారు. పవర్ఫుల్ అమ్మవారు, చాలా శక్తి స్వరూపిణి శ్రీ తిరుపతి గంగమ్మ తల్లి జాతర. సో గంగమ్మ తల్లి జాతరకైతే నేను వచ్చేసాను. ఇదిగో ట్రెడిషనల్ లుక్లో రెడీ అయిపోయాను. ఇప్పుడైతే వెళ్తున్నాను టెంపుల్కి, ఓకేనా? జాతర అంటేనే మామూలు జాతర కాదు, పెద్ద జాతర. మామూలు తిరునాళ్ళు వేరు, బ్రహ్మోత్సవాలు, ఉత్సవాలు అవన్నీ వేరు. ఇది మాత్రం జాతర. పొటేళ్ళు కోళ్ళు కోసుకొని ప్రతి ఒక్కరి ఇంటికి కూడా చుట్టాలు వచ్చి చాలా చక్కగా చాలా సరదాగా ఎంజాయ్ చేస్తారు. ప్రతి ఒక్క సంవత్సరం చేస్తారు. సో చూసేద్దామా? ఇప్పుడైతే నేను టెంపుల్కి వెళ్తున్నాను. ట్రెడిషనల్ లుక్లో అలా రెడీ అయిపోయాను. బాగున్నానా? ఓకేనా? యాక్చువల్లీ ఏంటంటే రీసెంట్లీ మాకు ఒక పెద్ద యాక్సిడెంట్ అయితే అయ్యింది, కార్ యాక్సిడెంట్. ఒక 4 మంత్స్ అవుతుంది. అప్పుడు మా పాప ఉంది కదా నిషిక, తను వేపాకు చీర కట్టుకొని అమ్మకి మొక్కు చెల్లించుకుంటానని చెప్పి చెప్పింది. సో అది కూడా ఈరోజు నైటు వెళ్ళేసి మొక్కు అయితే చెల్లించుకుంటాను, చీర సారీతో వెళ్ళి నాకు తగ్గట్టు.
అయితే ఇప్పుడు యాక్చువల్లీ తిరుపతి రెడ్ జోన్లో ఉంది. ఈ పాకిస్తాన్ వారిది జరుగుతుంది కదా, పాకిస్తాన్ ఇండియా గొడవలు రెడ్ జోన్ జరుగుతుంది. కొంచెం క్రౌడ్ తక్కువ ఉంది. అయినా కూడా ఇది రీసెంట్లీ పుష్ప మూవీలో కూడా వచ్చింది కదా, పుష్ప 2లో Tirupati Gangamma Jathara. ఆ జాతర ఈ జాతరే, ఓకేనా? చూసేద్దామా? ఫుల్ క్రౌడ్ ఉంటారు, మాస్ మహారాజాలు ఉంటారు, ఓకేనా? డే టైం కంటే కూడా నైట్ టైం ఇంకా బాగుంటుంది. సో డే టైము ఇప్పుడే పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయాను, ఓకేనా? మంచి కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారిని చూసుకొని వచ్చేస్తే ప్రశాంతంగా ఉంటుంది. సో నా ఈ వీడియోలన్నీ కూడా మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. మంచి కామెంట్ చేయండి, ఓకేనా? తిరుపతి వాళ్ళు ఇంకా మంచి మంచి కామెంట్ చేయాలి. నేను తిరుపతి వరకు వచ్చి గంగమ్మ జాతర ఎక్స్ప్లోర్ చేస్తున్నాను కనుక, ఓకేనా? షేర్ చేయండి, బెల్ కొట్టండి, అందరూ కూడా నా Nisha vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you అండి.
కాంతమ్మ ఏకాంబర కుప్పం, ఆమె ఎక్కడున్నా కూడా పోలీస్ కంట్రోల్ రూమ్ వద్దకు చేరుకోవాల్సిందిగా విన్నపం.
రామరాజు, రాజేంద్ర ప్రసాద్, జోస్పూర్ హరీష్, వెంకటేష్ రాము అందరూ కూడా జాగ్రత్తగా తమ కేటాయించిన విధుల్లో జాగ్రత్తగా విధులు నిర్వహించుకోవాల్సి కోరుకుంటున్నాము. అందరూ అటెండెన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా విధుల్లో జాప్యం, ఎవరైనా విధులు ఖాళీ కాకపోయినా కూడా పోలీసులు తీసుకోవడం.
నా చేయి పట్టుకోము.
ఉంటారు, రండి, అందరూ రండి.
ఉంది.
నిషా ఇప్పుడు చెప్పు.
చెప్పురా. నీదే ఉన్నదే బాతు. మమ్మల్ని డిస్టర్బ్ చేస్తాడు వచ్చి.
జాతర అంటే ఒంటి మీద ఉండాలని చెప్పురా బా.
ఒరే నువ్వు ఈ చైన్ అంత లేవేంద్రా నువ్వు? ఈ చైన్ వేసినా అనుకో నీ మెడలో నువ్వు ఇట్లా వంగిపోతావు. సరే రా, సరే, ఫోటో తీసుకోద్దాం.
ఫోటో తీసుకోను. బ్రో
ఇటాను, ఇటాను.
తులసి నవ్వురా.
ఏకాంబర కుప్పం ఆమె ఎక్కడున్నా కూడా పోలీస్ కంట్రోల్ రూమ్ వద్దకు చేరుకోవాల్సిందిగా.
చూసాను నైట్ అయితే జాతరలో ఆల్మోస్ట్ ఇప్పుడు దాకా మీరు చూసే ఉంటారు. ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోయాను, కాళ్ళంతా నొప్పులు. అందుకని చెప్పి ఆల్మోస్ట్ ఇప్పుడు అక్క వచ్చేసి పొద్దున్నే వండుకొని వచ్చేసింది. లేస్తావా లేదా, లేస్తావా లేదా అని చెప్పి మొత్తానికి ఫ్రెష్ అప్ అయిపోయి అలా కూర్చున్నాను. అయితే 3 డేస్ నుంచి నవీన్ వాళ్ళ ఫ్యామిలీ, నవీన్ కూడా, ఇదిగో నవీన్ వాళ్ళ సిస్టరు, ఓకేనా, మా ఇంట్లో తింటావా లేదా, జాతర స్పెషల్ మేము కూడా తయారు చేస్తున్నాం, టేస్ట్ చేసి చెప్పాలి కదా అని చెప్పి ఆల్మోస్ట్ చెప్పాడు. సరే, రాగి సంగటి, ఏంటమ్మా మటన్ కర్రీ, కొంచెం కొంచెం చికెను.
మటన్,
అక్క నువ్వేం చేసుకొచ్చావు ఈరోజు?
పప్పు, పన్నీర్ రైస్.
అవునా, పప్పు పన్నీర్.
వేయించిన పప్పు.
పప్పు మామూలు పప్పు కాదు, మా సైడు వేయించిన పప్పు స్పెషల్ బాగా చేస్తారు, చాలా బాగుంటుంది.
వేయించిన పప్పు చాలు.
అక్క ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు?
సూపర్ అయిపోయింది ఈసారి మాత్రం.
అందులో అక్క వాళ్ళ పిల్లలు కూడా ఇద్దరు వేషం వేశారు, కాళీమాత ఇంకా ఇంకొక ఎవరక్క, గంగమ్మ తల్లి ఇంకా కాళీమాత.
ఆ గంగమ్మ తల్లి,
ఆల్మోస్ట్ మీరు చూస్తారు కదా ఇప్పటి వరకు.
కాళీమాత.
ఏంట్రా ఎక్కువైంది?
నాటుకోడి.
వేసుకో, నాటుకోడి వేసుకో, సంగటి తిను. జాతర అంతా మా నిష్ఠాదిగా ఉంది నిన్నంతా. కొంచెం అమ్మా, కొంచెం. రాయలసీమ అంటేనే నాటుకోడి సంగటి.
చాలు చాలు తల్లి.
ఎవరు చేసింది?
మమ్మీ.
చాలా బాగుంది,
రైస్ కూడా పెట్టేస్తాను. పన్నీర్ రైస్.
చాలా బాగుంది. అయితే నైటే నేను వీడియో చేద్దాం అనుకున్నాను, ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఎర్లీ మార్నింగ్ 3 అయింది. అంతంత వేస్తే నేను ఇంత లావ్ అయిపోతాను.
ఒక్కరోజే నాకే కాదు, ఇది పన్నీర్ అమ్మ.
ఆల్మోస్ట్ నేను తగ్గించుకుంటూ వచ్చాను. చాలమ్మా,
పెట్టచ్చు, పర్లేదు. ఇది పన్నీర్ రైస్.
చాలా బాగా అనిపించింది.
పన్నీర్ దీంట్లో ఉంది, ఇది సపరేట్గా తీసుకో.
ఏంటంటే మీరు కూడా ఎప్పుడైనా కూడా మంచిగా తిరుపతి గంగమ్మ తల్లికి దండం పెట్టుకోండి, ఓకేనా? ఒక్కసారైనా చూడండి జాతర, చాలా బాగా అనిపిస్తుంది. క్రౌడ్ తక్కువ ఉంది కదా ఈసారి. నేను ఒక 3 ఇయర్స్ నుంచి వస్తున్నాను కనుక ఈసారి అయితే తక్కువ ఉంది.
Last day heavy crowd.
అవునా?
అదే రెడ్ జోన్ పెట్టారు.
నిన్న చూశారులే
చూసా, నైట్ చూసాను.
తిరుపతి
ఆ, నువ్వు అన్ని పెట్టేస్తున్నావు.
తిరుపతి అంటే తగ్గేదే లేదు.
తను
తిరుపతి అంటే తగ్గేదే లేదు.
తిరుపతి అంటే తగ్గేదే లేదు. మరి నేనేమి బయటదాన్నా?
మీరు హైదరాబాద్ వాళ్ళు అస్సలు తగ్గేది లేదు.
హైదరాబాద్ పుట్టింది ఎక్కడ?
ఇక్కడే
అందులోనూ మీ తిరుపతిలోకే
చాలు.
రాయలసీమ.
చేర్చుకున్నారు కదా, మీ డిస్టికే కదా మాది కూడా.
మీరు ఎక్కడికి వెళ్ళినా ఇక్కడే ఉన్నారు, ఇక్కడ వాళ్ళే.
బయట ఏంటి?
మీరు ఎక్కడున్నా కూడా ఇక్కడ వాళ్ళే.
ఇక్కడే ఉంటారు. రియల్లీ అంత ప్రేమ ఆప్యాయతలతో ఉంటారు మా సైడ్. అన్ని సైడ్లు ఉంటారు, బట్ మాకు ఇంకా ప్రేమ ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి కదా.
ఆ ప్రేమతోనే నేను తినకపోయినా ఇంత లావు అయిపోయినా.
చెప్పురా. నేను చాలా బాగా అల్లరి చేస్తాడు, అందులోనూ రౌడీగాడు వీడు. రౌడీ. ప్రతి సంవత్సరం కూడా జాతర అయిపోయిన తర్వాత మా అక్క చీర పెట్టి మరీ సంతోషంగా నన్ను పంపిస్తుంది. అక్క really thank you so much.
మీకే thanks చెప్పాలి, మేము బాగా ఫుల్గా ఎంజాయ్ చేసాం.
ఎందుకు thanks? ఎందుకు
మీరు రావడమే గొప్ప విషయం నాకైతే కదా.
అట్లేం లేదు, అక్కింటికి ఎప్పుడూ వస్తాను, సరేనా? ఓకే సరే. అక్క పళ్ళెం చాలా బరువుగా ఉంది, ఏం పెట్టించావు? చీర, ఫ్రూట్స్, బ్యాంగిల్, ఏంటి చూడు. సరిపోయింది.
చేయమ్మా.
Thank you అక్క.
నువ్వు పూలు పెట్టుకోలేదు సార్.
అదే
నేను ఇంకో దాంట్లో పెడతా.
నవీన్, నువ్వు పట్టుకుంటే చెల్లిస్తుంది కదా, అనిపిస్తుంది.
చెల్లె కాదు.
ఇప్పటి వరకు కూడా ఈ వీడియో మీకు అందరికీ కూడా నచ్చింది, ఫుల్ మీరు కూడా చూసిన వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. సో nisha vlogs మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందంటే మంచిగా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? మరో సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Nisha vlogs. Bye bye.